హలో అండి, నా పేరు లక్ష్మి. ఇప్పుడు మనం వినబోతున్నాం ఏ దేశమేగినా నవల. పవిత్ర కృష్ణానదీ తీరంలోని అమరారామం అమరావతి శతాబ్దాల చరిత్ర కలిగిన ప్రాచీన పట్టణం. ఉదయం పదకొండు గంటల సమయంలో గుంటూరు నుంచి వచ్చిన ఎర్ర బస్సు ఊరి మొదటే ఉన్న ఆర్టీసీ బస్టాండు కట్టడం బయటే రోడ్డు మీద ఆగింది. బస్టాండ్లో దిగేవాళ్లుంటే దిగిపోండి అంటూ అరిచాడు కండక్టర్. చాలామంది అక్కడే దిగిపోతున్నారు. అయ్యా కండక్టర్ గారు, ఈ బస్సు గుడి వరకు వెళుతుందా, ఇక్కడే ఆగిపోతుందా అంటూ ఎవరో అడిగారు. కండక్టర్ తల తిప్పి అటు చూశాడు. అలా ప్రశ్నించిన పెద్ద మనిషి రెండు సీట్ల అవతల కూర్చున్నాడు. యాభై సంవత్సరాలు దాటిన బ్రాహ్మణోత్తముడు. చూడగానే నమస్కరించాలనిపించే వేద పండితునిలా ఉన్నాడాయన. మీరు గుడిదాకా టికెట్ తీసుకున్నారు కదా అడిగాడు కండక్టర్. అవునాయనా చెప్పాడాయన. అయితే కూర్చోండి పంతులు గారు, గుడికెళ్ళిన తర్వాతే బస్టాండ్లోకి వెళుతుంది బస్సు అన్నాడు. అప్పటికి అక్కడ దిగాల్సిన వాళ్ళు దిగిపోయారు. డోరు మూసి రైట్ రైట్ అని అరిచాడు కండక్టర్. కాస్త ముందుకెళ్ళి డౌన్లో దిగగానే గీత గీచినట్టు రోడ్డు చివర అమరలింగేశ్వరుని ఆలయ గోపురం దర్శనమిచ్చింది. భక్తితో నమస్కరించుకున్నారు పంతులు గారు. చూస్తుండగానే బస్సు రాజగోపురం వద్దకు చేరుకొని రివర్స్ తీసుకుని ఆగింది. పంతులు గారితో పాటు మిగిలిన ప్రయాణికులంతా బస్ దిగిపోయారు. అక్కడ వెయిట్ చేస్తున్న ప్రయాణికులు కొందరిని ఎక్కించుకుని తన దారిన వెళ్ళిపోయింది బస్సు. బస్సు దిగిన వారంతా ఆ ఊరి వాళ్లే కాబట్టి తలో పక్కా చెదిరిపోయారు. పంతులు గారు మాత్రం దిక్కులు చూస్తూ అక్కడే నిలబడ్డారు. అసలే వేసవికాలం, ఎండలు మండిపోతున్నాయి. పది దాటడం కోసం నది దాటడం కోసం కొందరు గుడి పక్కనే ఉన్న రేవులోకి పోతున్నారు. నది మీద ఎక్కడి నుంచో లాంచీ ఇంజన్ శబ్దం వినిపిస్తుంది. చంకలో గొడుగు తీసి ఎండపడకుండా గొడుగు వేసుకుని చుట్టూ చూశారాయన. కిందటిసారి వచ్చినప్పటికీ ఇప్పటికీ గుడి పరిసరాల్లో పెద్దగా మార్పేమీ కనిపించలేదు. దలైలామా వచ్చి బౌద్ధ మహాసభ నిర్వహించాక అమరావతి లోకప్రసిద్ధమైంది. యాత్రికుల సందడి కనిపిస్తుంది. కానీ తనకు కావలసిన మనిషి జాడ మాత్రం లేదు. ఎదురుగా సోడా బంకు వద్దకెళ్ళి సోడా తాగాడు. అయ్యా, ఇక్కడ శంకుశాస్త్రి గారి ఇల్లెక్కడో కాస్త చెబుతారా? సోడా డబ్బులిస్తూ బంకులోని వ్యక్తిని అడిగాడు. ఏమిటి పంతులు గారు, ఊరికి కొత్త? పలకరించాడు అతను. అవునయ్యా, నన్ను రామశాస్త్రులు అంటారు. మాది ఏలూరు పట్టణం. శంకుశాస్త్రి మా మేనల్లుడు. నాకిక్కడ చాలామంది శాస్త్రులు తెలుసు గాని శంకుశాస్త్రి అని ఎవరూ లేరండి. ఆ పేరే ఎప్పుడూ వినలేదు. బహుశా ధరణికోటలో ఉన్నారేమో, అటు వెళ్ళి చూడండి. ఆ ఊరు ఇక్కడికి ఎంత దూరం నాయనా? అయ్యో స్వామి, అమరావతి ఇంతకు ముందెన్నడూ రాలేదా మీరు? ఎప్పుడో మహాశివరాత్రికి వచ్చానయ్యా, దర్శనం చేసుకుని వెళ్ళిపోయాను. ఊరు పెద్దగా తెలియదు. మా శంకుశాస్త్రి సంవత్సరం క్రితం ఇక్కడ ఏదో గుడికి అర్చకుడిగా చేరాడు.
పూజలు వ్రతాలు చేయించడంలో దిట్ట. గుడి దగ్గర ఎవరినడిగినా చెప్తారన్నాడు. ఏ గుడి దగ్గర? అదే మర్చిపోయాను. ఇంతకీ ధరణికోట అన్నావు, ఎక్కడ ఉంది? భలే వారండి, ఎక్కడో ఏమిటి, అది ఇక్కడే ఉంది. ఇప్పుడు మనకి హైదరాబాదు సికింద్రాబాదులు ఎలా జంట నగరాలో అలాగే ఇక్కడ అమరావతి ధరణికోటలు రెండు జంట ఊళ్ళన్నమాట. అలా మల్లాది రోడ్లో కొంత దూరం వెళితే అమరావతి పోలీస్ స్టేషన్ కనిపిస్తుంది. ఆ స్టేషన్ యువతలి వరకు అమరావతి, దాటితే ధరణికోట. అలాగా, ఇంతకీ మా శంకుశాస్త్రి? ఓ పని చేయండి, మీరు గోపురం ముందు రోడ్లో కొంచెం డౌన్లోకి వెళ్ళండి. అక్కడ సాయిబాబా గుడి వస్తుంది. గుడి పక్కనే ధ్యానముద్రల్లో కూర్చున్న ఆంజనేయ స్వామి ఎత్తైన విగ్రహం చూడదగింది. అక్కడ పూజారుంటాడు. ఆయన్ని అడిగితే మీ శంకుశాస్త్రి అడ్రస్ దొరుకుతుంది అన్నాడు బంకులోని వ్యక్తి. మంచి మాట చెప్పావు నాయనా, నీకు శుభం కలుగుతుంది అంటూ సాయిబాబా గుడికి బయలుదేరాడు రామశాస్త్రులు. నాలుగడుగులు వేశాడో లేదో ఇంతలో స్కూటర్ శబ్దం వినిపించింది. ఆ వెనకే మామయ్య అంటూ పిలుపు కూడా వినిపించింది. తిరిగి చూసిన శాస్త్రులు గారికి మేనల్లుడు శంకుశాస్త్రి స్కూటర్ మీద సమీపిస్తూ కనిపించాడు. భలే వాడివి మామయ్య, నీకోసం అక్కడ బస్టాండ్లో నేను ఎదురు చూస్తున్నాను. నువ్విక్కడ బస్ దిగావా? ఆ బస్సులో గోపురం దగ్గరికి వచ్చేసుంటావనుకుని ఇటు రావడం మంచిదైంది అన్నాడు పక్కన స్కూటర్ ఆపుతూ శంకుశాస్త్రి. సమయానికి మేనల్లుణ్ణి చూడగానే రామశాస్త్రుల ముఖంలో ఆనందం తొంగి చూసింది. బావుంది శంకు, నువ్వు అక్కడ ఎదురు చూస్తుంటావని కలగన్నానా? సరాసరి గుడి వద్దకు వచ్చేశాను. అవును, నీ పేరు అడిగితే తెలియదంటారేమిట్రా ఆ సోడా బంకు వాడు అని అడిగాడు. శంకుశాస్త్రి అంటే మరీ పాతకాలం పేరులా ఉందని నేనే పేరు కొంచెం మార్చి ఎస్ శాస్త్రి అని మార్చుకున్నాను. ఏడ్చినట్టుంది వెధవ మార్పు నువ్వును. పాతకాలం అంటే అంత చులకన పనికిరాదురా, లక్షణంగా శంకుశాస్త్రి అంటేనే బాగుంటుంది. మామయ్య, కాలంతో పాటు మనము మారాలి. నోర్మయ్, కాలం మారలేదు, మనమే మారిపోతున్నాం. ప్లీజ్ మామయ్య, క్లాస్ తీసుకోవద్దు, భోజనం టైం అవుతుంది, స్కూటర్ ఎక్కు, ఇంటికి వెళదాం. పెద్దగా నిట్టూర్చి తన ఆవేశాన్ని అదుపు చేసుకుంటూ శంకుశాస్త్రి వెనకాల కూర్చున్నాడు రామశాస్త్రులు. స్కూటర్ని ఇంటి దిశగా పోనిచ్చాడు శంకుశాస్త్రి. ఇప్పుడు చెప్పరా అబ్బాయి, రేపు జరగబోయే సీతారాముల కళ్యాణ మహోత్సవం రామనవమికి నన్ను ప్రత్యేకించి రమ్మని ఫోన్ చేశావు. ఇంతకీ చూస్తే ఈ ఊళ్ళో రామచంద్రుల వారి గుడి ఎక్కడుందో కనబడలేదు. బ్రేవుమని త్రేంచి వీధి అరుగు మీదకు వస్తూ మేనల్లుడు శంకుశాస్త్రిని అడిగాడు రామశాస్త్రులు. ఇంత క్రితమే మేనమామ మేనల్లుళ్ళు ఇద్దరూ భోజనాలు ముగించారు. భార్య ఇద్దరు పిల్లలతో అమరావతిలో అర్చకుడిగా ఉంటున్న శంకుశాస్త్రికి మంచి పేరు ఉంది. భార్య గుణవతి, అన్యోన్య దాంపత్యం. రాకరాక వచ్చిన రామశాస్త్రులను ఎంతో మర్యాదగా చూసుకున్నారు. అరుగు మీద వేసిన చాప మీద తలదిళ్లను ఆనుకుని విశ్రాంతిగా కూర్చున్నారు ఇద్దరు. మామయ్య, నిన్ను పిలిచింది ఈ ఊరి ఉత్సవాలకు కాదు.
రేపు ఉదయమే నది దాటి ఆవలి తీరంలో ఉన్న మున్నలూరు అనే గ్రామం వెళ్ళాలి మనం. అక్కడ చక్కని రామాలయం ఉంది. ఒక్క పలుకులు నోట్లో వేసుకుంటూ చెప్పాడు శంకుశాస్త్రి. ఆశ్చర్యంగా చూశాడు రామశాస్త్రులు. ఇంత క్రితమే ముద్దపప్పు చారడు నేతితో గుంటూరు జిల్లా స్పెషల్ పండు మిరప పచ్చడితో కలిపి తిన్న భోజనం మరోసారి త్రేన్పు రప్పించింది ఆయనకి. మున్నలూరా? ఎక్కడుందా ఊరు? త్రేంచిన తర్వాత అడిగాడు. ఇక్కడే మావయ్య, అమరావతికి తిన్నగా అవతలే ఉంది. ఆ ఊరికి కుడిపక్కగా కృష్ణానది ఉండగా ఎగువ నుంచి దక్షిణంగా వస్తున్న మున్నేరు అనే ఉపనది అక్కడ కృష్ణలో కలుస్తుంది. ఈ రెంటి సంగమ ప్రదేశం మూల మీదే ఉంది ఊరు. కొన్ని దశాబ్దాల క్రితం రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు కట్టించిన సంగమేశ్వర ఆలయం మున్నలూరు ఒడ్డున ఉంటే, ఇటు అమరావతి ఒడ్డున అమరలింగేశ్వరుడి ఆలయం ఉందన్నమాట. మున్నలూరును చుట్టి సుమారు రెండు వేల ఎకరాల సుక్షేత్రాలైన వరి పండే మాగాణి భూములున్నాయి. అప్పట్లో డాక్టర్ కెఎల్ రావు గారు కట్టించిన పంపింగ్ స్కీమ్ మూలంగా ప్రధానంగా మున్నలూరులో తో పాటు మోగులూరు, కునికిపాడు మొదలైన గ్రామాలకు చెందిన పొలాలు సాగవుతున్నాయి. నువ్వు చెబుతుంటావే తప్ప మన తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో పల్లెటూళ్లలో కూడా పట్నం వాసన వేస్తుంది. చూద్దామంటే దుక్కిటెద్దులు కనిపించటం లేదు. మన గ్రామీణ కళలు కళలు అంతరించిపోతున్నాయి అని. అవి నువ్వు చూడాలంటే మున్నలూరు వెళ్లాల్సిందే. మన గ్రామీణ సంస్కృతి సాంప్రదాయాలు ఇప్పటికీ ఈ ప్రాంతాల్లో చెక్కు చెదరలేదు అంటూ వివరించాడు శంకుశాస్త్రి. ఈ విషయాలు రామశాస్త్రులు నిజంగానే ఆశ్చర్యపరిచాయి. నువ్వు చెప్పింది నిజమైతే ఆ ఊరు తప్పకుండా చూడాల్సిందేరా అల్లుడు. కానీ దయా, జాలి, దానగుణం వంటి సుగుణాలు లేకపోతే ఏ ఊరైనా నిరర్ధకమే. మరి నువ్వు చెప్పిన ఊళ్ళో మంచివాళ్లున్న చోట దేవతల ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి మావయ్య. అందుకే ఆయా ఊళ్ళు సుభిక్షంగా ఉంటాయి. మున్నలూరు వాసులు చాలా మంచివారు, దాతృత్వం గలవాళ్లు. ముఖ్యంగా ఆ ఊళ్ళో తలమానికంగా చెప్పుకోదగిన వారు నిమ్మగడ్డ అన్నపూర్ణేశ్వరి గారు. నిజంగా ఆవిడ కాశీ అన్నపూర్ణ అంటే అతిశయోక్తి కాదు. ఇప్పటికీ వారిది ఉమ్మడి కుటుంబం అంటే నమ్ముతారా? నమ్మను, అస్సలు నమ్మను. పల్లెపట్టుల్లో కూడా ఇలా పెళ్ళవగానే అలు అలా వేరుపడిపోతున్న కొడుకులున్న ఈ రోజుల్లో ఉమ్మడి కుటుంబాలా? ఆ వైభవం నా చిన్నతనంలోనే చూశా. అంతే. కాలంతో పాటు మనుషులు వేగంగా మారిపోతున్నారు. స్వార్థం పెరిగిపోతుంది. డబ్బు ముందు ఆత్మీయతలు, అనుబంధాలు తీసి రాజంటున్నాయి. చిన్న కుటుంబము అనే కొత్త రోజులు వచ్చాయి. ఎక్కడో నూటికో కోటికో ఉమ్మడి కుటుంబాలు ఉంటే ఉండవచ్చు గాని మన రాష్ట్రంలో ఉన్నాయంటే నమ్మకం లేదు.
మున్నలూరు వస్తే నమ్మి తీరుతావు మావయ్య, రేపు నువ్వే చూస్తావుగా. నువ్వు చెప్పిందే నిజమైతే ఆ కుటుంబాన్ని తప్పకుండా చూడాలిరా. ఇంతకీ ఆ అన్నపూర్ణేశ్వరి గారి వివరాలేమిటి? సీతారాములని, రాధాకృష్ణులని, శివపార్వతులని ఇలా భార్యాభర్తల పేర్లు కలవడం చాలా అరుదైన విషయం. కానీ కాశీ విశ్వేశ్వరయ్య అన్నపూర్ణేశ్వరుల జంట అలా పేర్లు కూడా చక్కగా కలిసిన దంపతులు. వారిది మున్నలూరు. వారిది వ్యవసాయ కుటుంబం. ఉన్న పదెకరాలు కొన్ పండించుకుంటూ అన్యోన్యంగా ఉండేవారు. ఆ దంపతులకి ముగ్గురు సంతానం. పెద్ద కొడుకు రామలింగేశ్వరరావు, రెండో కొడుకు గోపాల్, మూడోది కూతురు. ఆవిడ పేరు భ్రమరాంబ. దురదృష్టం ఏమంటే పిల్లలు చిన్నవాళ్లుగా ఉండగానే పాపం అన్నపూర్ణేశ్వరికి భర్త వియోగం సంభవించింది. కాశీ విశ్వేశ్వరయ్య గారు కాలం చేశారు. అయినా ఆమె అధైర్యపడకుండా పిల్లల కోసం గుండె నిబ్బరం చేసుకుని జీవన పోరాటం సాగించారు. స్వయంగా తమ వ్యవసాయాన్ని చూసుకుంటూ పాడి పశువుల్ని అభివృద్ధి చేసుకుని రాత్రి పగలు కష్టపడి పిల్లల్ని పెద్దవాళ్ళని చేశారు. పెద్ద చదువులు చదివించారు. పదెకరాల మాగాణిని పాతిక ఎకరాలు చేశారు. యాభై పాడి పశువులు, పది మంది జీతగాళ్లు. ఊళ్ళో పెద్దరికం ఆవిడదే. ఆవిడ మాట కాస్త కటువుగా ఉంటుంది గాని మనసు వెన్న. నీతి నిజాయితీలకి పెద్ద పీట వేస్తుంది. ఖచ్చితంగా మాట్లాడుతుంది కాబట్టి కొందరు ఆవిడను గయ్యాళి అని ఆడిపోసుకుంటారు. ఆ గయ్యాళితనంలోనూ ఎంతో మంచితనం ఉంది. ఆకలి అని ఎవరు వచ్చినా అన్నం పెడుతుంది. బీద బిక్కి కష్టంలో ఉంటే ఆదుకుంటుంది. ముఖ్యంగా మన ఆచార వ్యవహారాలు, సాంప్రదాయాలు అంటే ఆవిడకెంతో ఇష్టం. అంతరించిపోతున్న మన గ్రామీణ కళల గురించి చెప్పి బాధపడుతుంది అంటూ చెప్పడం ఆపి నాలుగు వక్కపలకలు తిరిగి నోట్లో వేసుకున్నాడు శంకుశాస్త్రి. చాలా ఆసక్తిగా వింటున్నారు రామశాస్త్రులు గారు. నువ్వు ఇంతగా చెబుతుంటే ఆ మహాతల్లిని ఓసారి చూడాలని ఉందిరా అబ్బాయి. ఇంతకీ ఇంకా ఏమన్నా విశేషాలున్నాయా అంటూ కుతూహలంగా అడిగాడు. అప్పుడేనా, ఇంకా చాలా ఉన్నాయి మావయ్య అంటూ తిరిగి చెప్పడం ఆరంభించాడు శంకుశాస్త్రి. అదే మున్నలూరు గ్రామం నడిబొడ్డున ఒక రామాలయం ఉంది. అది అన్నపూర్ణేశ్వరి పూర్వీకులు కట్టించిన గుడి. అద్భుతమైన ఆలయం అనుకో. ఆలయ నిర్వహణ బాధ్యత ఇప్పటికీ ఆవిడదే. శ్రీరామనవమి వేడుకలు ఘనంగా జరిపిస్తుంది. సీతారాముల కళ్యాణ మహోత్సవం చూసి తీరాల్సిందే. పైగా అన్నదాన కార్యక్రమంలో చిన్న లోపం కూడా రాకుండా జరిపిస్తుంది. గత సంవత్సరం కళ్యాణ మహోత్సవానికి నేనే పౌరోహిత్యం వహించాను. సంతృప్తికరమైన సంభావనలు ముట్టాయి. ఇంతకీ అసలు విషయం ఏమంటే, వారం క్రితం నేను పని మీద వెళ్ళినప్పుడు అన్నపూర్ణేశ్వరి గారి ఇంటికి వెళ్ళాను. మాటల సందర్భంలో నీ గురించి చెప్పాను. నీ పేరు ఎవరో చెప్పగా విందట. ఏలూరు రామశాస్త్రి గారు నీ మేనమామ నాయనా అంటూ ఆశ్చర్యపోయారు.
నువ్వు పౌరోహిత్యంలో దిట్టవేనని, అలాగే జాతక చక్రాలు చూసే జ్యోతిష్య పండితుడివని కూడా ఆమె విన్నదట. ఇంకేముంది, సీతారాముల కళ్యాణ మహోత్సవానికి ఎలాగూ ముగ్గురు పురోహితులను పిలుస్తున్నాం కదా, ఈసారి నీతో పాటు రామశాస్త్రులు గారిని తీసుకురావాల్సిందేనంటూ పట్టుబట్టారామె. అందుకే నిన్ను ప్రత్యేకంగా పిలిపించాను అంటూ వివరించాడు శంకుశాస్త్రి. కొంచెం అసంతృప్తిగా చూశారు రామశాస్త్రులు గారు. అంతా బాగానే ఉంది కానీ శంకుశాస్త్రి, ఇంతకీ అన్నపూర్ణేశ్వరి గారి ఫ్యామిలీ విషయాలు పూర్తిగా చెప్పలేదు నువ్వు అని అడిగారు. అక్కడికే వస్తున్నాను మామయ్య. అన్నపూర్ణేశ్వరికి ముగ్గురు సంతానం అని చెప్పుకున్నాం కదా. పెద్ద కొడుకు పేరు రామలింగేశ్వరరావు, ఆయన భార్య పేరు మహాలక్ష్మి. అన్యోన్య దాంపత్యం. కొడుకు గాని కోడలు గాని ఈ రోజుకి అన్నపూర్ణేశ్వరి మాట జవదాటరు. అగ్రికల్చర్ బిఏ గోల్డ్ మెడలిస్ట్ ఆయన. ప్రస్తుతం తమ వ్యవసాయ అభివృద్ధిలో తల్లికి కుడిభుజం ఆ కొడుకు. అయితే చాలా కాలం వరకు ఆ దంపతులకు పిల్లలు లేరు. వివాహమైన చాలా కాలం తర్వాత ఇద్దరు కొడుకులు కలిగారు. పెద్ద కొడుకు వయసు పదిహేను, రెండోవాడి వయసు పదమూడు. ప్రస్తుతం హై స్కూల్ చదువుల్లో ఉన్నారు. అలాగా, మరి రెండో కొడుకు సంగతి ఏమిటి? రెండో కొడుకు గోపాల్ అని చెప్పాను కదా. ఈయన గురించి ఎంత చెప్పినా తక్కువే. డాక్టర్ గోపాల్ నిమ్మగడ్డ ప్రస్తుతం అమెరికాలో డెట్రాయిట్ నగరంలో స్థిరపడిన గొప్ప డాక్టర్. అమ్మ, నేను డాక్టర్ చదవాలనుకుంటున్నాను అని అడిగినందుకు కొడుకును డాక్టర్ని చేసింది ఆ తల్లి. అతను అమెరికాలో స్థిరపడి తల్లికిచ్చిన మాట నిలబెట్టుకుని ఊరికి దేశానికి పేరు తెచ్చాడు. డాక్టర్ గోపాల్ గారి భార్య పేరు సత్యవతి సుగుణ సుగుణవతి. డిగ్రీ వరకు చదివినా ఏ వ్యాపకం లేకుండా భర్తకు తగ్గ భార్యగా ఇంటి ఇల్లాలుగా పేరు తెచ్చుకుంది. అమెరికాలో ఉంటున్నా కూడా భార్యాభర్తలిద్దరికీ అన్నపూర్ణేశ్వరి అంటే ఎంతో భయం, మర్యాద. దూరంగా ఉన్నామన్న బాధ తెలియకుండా వారంలో రెండు మూడు సార్లైనా ఇంటర్నెట్ వీడియో ఫోన్లో కొడుకు కోడలితో ఒకరినొకరు చూసుకుంటూ మాట్లాడుకుంటారు. కంచికచర్ల మండలంలో ఎవరన్నా అమెరికా వెళుతున్నారంటే చాలు, వాళ్ళ చేత బలవంతంగానైనా ఒప్పించి మరీ అరిసెలు, బూరెలు, కారపూస, పచ్చళ్ళు ఇలా రకరకాల సాంప్రదాయ వంటకాలను ఆమె అమెరికాలోని కొడుకు కుటుంబం కోసం పంపి పంపిస్తుంది ఆవిడ. అటువంటి డాక్టర్ దంపతులకు అబ్బాయి అమ్మాయి సంతానం. అన్న రామలింగేశ్వరరావు దంపతులకు లేటుగా పిల్లలు పుడితే ఈ గోపాల్ దంపతులకు ఎర్లీగానే పిల్లలు పుట్టారు. కొడుకు పేరు అనంతసాయి, వయసు ఇరవై మూడు, డెట్రాయిట్లోని మేనేజ్మెంట్ కోర్సు చదువుతున్నాడు. కూతురు పేరు సాయి శివాని, వయసు ఇరవై ఒకటి. ఈ అమ్మాయి కూడా అక్కడే అన్నతో పాటు మేనేజ్మెంట్ చదువుతుంది. ఇక చెప్పుకోవాల్సింది భ్రమరాంబ గురించి. ఈవిడ అన్నపూర్ణేశ్వరి గారి ఆఖరి సంతానం. ఆవిడ భర్త పేరు రఘునాథ్. వీరిది అదే ఊరు. పైగా అన్నపూర్ణేశ్వరి గారి పక్కిల్లే. కూతురు ఎప్పుడూ తన కళ్ళ ముందే తిరుగుతూ ఉండాలని దగ్గర సంబంధం చేసింది ఆవిడ.
రఘునాథ్ కూడా రామచంద్రుడులా సుగుణాల రాముడు. భ్రమరాంబ రఘునాథులది కూడా అన్యోన్య దాంపత్యం. భార్యాభర్తలు తాము ఉండేది పక్క ఇంట్లోనే అయినా అన్నపూర్ణేశ్వరి గారి ఇంట్లోనే ఎక్కువగా కనిపిస్తుంటారు. ఈ దంపతులకు కూడా ఇద్దరే సంతానం, ఒక కొడుకు ఒక కూతురు. కొడుకు పేరు నవీన్, వయసు ఇరవై నాలుగు. కుర్రాడు బుద్ధిమంతుడు, బిఏ చదువుతున్నాడు. కూతురు పేరు మహేశ్వరి, అంతా మహి అని పిలుస్తారు. చాలా హుషారైన అమ్మాయి, బీకాం చదువుతుంది. అన్నా చెల్లెళ్ళు ఇద్దరూ నందిగామ డిగ్రీ కళాశాలలో చదువుకుంటున్నారు. అలా పెద్ద కొడుకు కోడలు వాళ్ళ పిల్లలు అంతా ఒకే ఉమ్మడి కుటుంబంలా కలిసిమెలిసి ఉంటూ సుఖంగా ఉంటున్నారు. రెండో కొడుకు డాక్టర్ గోపాల్ కుటుంబం విదేశంలో ఉన్నందున అన్నపూర్ణేశ్వరికి కాస్త బాధగానే ఉన్నా తరచూ వీడియో కాన్ఫరెన్స్లా కొడుకు కుటుంబంతో మాట్లాడుతూనే ఉంది కాబట్టి ఆ దిగులు కూడా లేదు ఆవిడకి. ఇది మామయ్య ఆ కుటుంబ విశేషాలు. ఒంటి చేత్తో సంసారాన్ని లాక్కొచ్చి బిడ్డల్ని ప్రయోజకుల్ని చేసిందంటే ఆవిడ కృషిని అభినందించాలి. తల్లి తమ కోసం పడిన కష్టం, తపన ఏమిటో బిడ్డలకు తెలుసు కాబట్టే ఆమె మనసును నొప్పించే ఏ పని వాళ్ళు చేయరు. రేపు ఉదయం మనం రేవు దాటి మున్నలూరు వెళుతున్నాం. రంగరంగ వైభవంగా జరిగే సీతారామ కళ్యాణ మహోత్సవంలో మనకు సంభావనలకు లోటు ఉండదు. నీ జ్యోతిష పాండిత్యంతో అన్నపూర్ణేశ్వరి గారిని మెప్పించగలిగితే కానుకలకు కొదవే ఉండదు అంటూ మేనమామకు సవివరంగా తెలియజెప్పాడు శంకుశాస్త్రి. ఆ వివరాలు విన్న తర్వాత తను మున్నలూరు గ్రామాన్ని వీక్షించాలన్న కోరిక రామశాస్త్రులు గారిలో అధికమైంది. తరువాయి భాగం మరో వీడియోలో.